సంగం మండలం పెరుమన రోడ్డు ప్రమాదాన్ని ఇసుక మాఫియా దురాఘాతంగా పరిగణించాల్సి ఉంటుంది. ప్రమాద సన్నివేశాన్ని చూస్తే ఎవరికైనా కన్నీరు రాక తప్పదు. కారులో వారందరూ శరీరాల రూపులు కోల్పోయి మాంసపు ముద్దలా మిగిలారు. కార్ డ్రైవర్కు తల తెగి మొండెమే మిగిలింది. ఈ ప్రమాద సంఘటన నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎస్పీకి ఓ చిన్న పరీక్షగా భావించొచ్చు. ప్రమాదాన్ని పక్కదారి పట్టించేందుకు పోలీసులు చేస్తున్న చర్యలపై ఇప్పటికీ చర్యలు తీసుకోకపోవటంపై అనుమానాలు వస్తున్నాయి.
ఇసుక మాఫియా చేజర్ల మండలం పెరుమాళ్లపాడులో ఇసుక రీచ్ని ఏర్పాటు చేసుకునేందుకు తరలించి అక్కడ రోడ్డు ఏర్పాటు చేస్తూ తిరుగు ప్రయాణంలో ఖాళీగా లేకుండా తవట మట్టి తీసుకుని వస్తుండగా అతివేగంగా రాంగ్ సైడ్ వచ్చి ఎదురుగా వస్తున్న కారును ఢీకొన్న విషయం తెలిసిందే. టిప్పర్ వేగానికి కారులో ఉన్న వారందరూ కన్ను మూసి తెరిచే సమయానికి ప్రాణాలు కోల్పోయారు. కారులో మృతదేహాలు బయటకు తీసేందుకు 6 గంటలు వ్యవధి పట్టింది. ఒక్క శరీరం కూడా గుర్తుపట్టే రీతిలో లేవు. మాంసపు ముద్దలుగా మారిపోయాయి. ఎవరు రంపంతో కోసినట్టు కార్ డ్రైవర్ తల మొండెం నుంచి వేరుగా పడింది. ఇది బీభత్సమైన పరిస్థితి. ఈ సన్నివేశాన్ని చూస్తుంటేనే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. జీవితంపై విరక్తి పుడుతోంది. పెరుమల్లపాడులో ఇసుక తవ్వకానికి ప్రభుత్వం నిషేధించింది. మంత్రికి దగ్గరగా ఉన్న కాటంరెడ్డి రవీంద్రారెడ్డి అనే వ్యాపారి గతేడాది నుంచి ఇక్కడి నుంచే ఇసుక బెంగళూరు, చెన్నై నగరాలకు రవాణా చేసి కోట్లాది రూపాయలు ఆర్జిస్తున్నారు. రవీంద్రారెడ్డి గతంలో వైసీపీ అధికారంలో ఉండగా వైసీపీ కార్యకర్తగా పనిచేశారు. అప్పట్లో సిలికా వ్యాపారం చేశారు. ప్రస్తుతం తెలుగుదేశంలో చేరి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి చాలా దగ్గరగా ఉంటున్నారు. ఈ ప్రమాదానికి కారణాలు అన్నీ రవీందర్ రెడ్డి వైపే చూపుతున్నాయి. కింద స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు, జిల్లా కలెక్టర్, ఎస్పీలు కూడా రవీంద్రారెడ్డి ఆగడాలపై మౌనంగా ఉండటంలో ఆంతర్యం అర్థం కావటం లేదు. కొత్త ఎస్పీకి ఇదో పరీక్ష, నిజాయితీకు ఇదో నిదర్శనం. టిప్పర్ డ్రైవర్ మత్తులో ఉండటం వల్లే అంత వేగంగా నడిపాడని, అది బయటపడితే ఇన్సూరెన్స్ రాదని ఇతన్ని తప్పించి వేరే డ్రైవర్ను అప్పచెప్పేందుకు సంఘం పోలీసులు రవీంద్రారెడ్డి చెప్పినట్టు వింటున్నట్టు తెలుస్తోంది. అసలు ఈ విషయంలో ఎఫ్ఐఆర్ని మార్చేశారంటే ఎస్పీ ప్రకటించిన డ్రైవర్ పోలీసులకు చిక్కాడని చెప్పిన ఇసుక మాఫియాతో ములాఖాత్ అయిన పోలీసులు ఇప్పటి వరకు డ్రైవర్ విషయంలో మేనమేషాలు లెక్కిస్తున్నారు. ఈ ప్రమాదంలో మరణించిన వారు ఇందుకూరుపేటకు చెందినవారు, నెల్లూరు సంఘంకు చెందినవారు. వారి కుటుంబాలు అనాథులుగా మిగిలాయి. మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోరిక మేరకు మృతుల కుటుంబాలకు ప్రభుత్వం 5 లక్షలు ప్రకటించింది. టిప్పర్ డ్రైవర్కు లైసెన్స్ లేని కారణంగా ఇన్సూరెన్స్ వచ్చే అవకాశాలు లేవు. ఈ నేపథ్యంలోనే డ్రైవర్ను మార్పు చేసి కేసు నమోదు చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే టిప్పర్ డ్రైవర్కు ఇన్సూరెన్స్ రాని పక్షాన ఆ ఇన్సూరెన్స్ టిప్పర్ యజమాని చెల్లించాల్సి ఉంటుంది. నూతనంగా వచ్చిన ఎస్పీ ఈ సంఘటనపై ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి.